ప్రముఖ నిర్మాత, లక్కీ మీడియా అధినేత బెక్కం వేణుగోపాల్ సృజన్ కుమార్ బొజ్జంతో కలిసి నిర్మించిన చిత్రం రోటీ కపడా రొమాన్స్. తొలుత ఈ చిత్రాన్ని నవంబర్ 22న ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి అన్ని సన్నాహాలు చేసుకున్నారు మేకర్స్. అయితే ఓ మంచి సినిమాను అందరూ థియేటర్స్లో ఎంజాయ్ చేయాలనే సంకల్పంతో థియేటర్స్ దొరకని కారణంగా ఈ చిత్రాన్ని ఈ నెల 28న గ్రాండ్ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు.
8కి మా movie straight to the theatres వస్తుంది. Please do come watch our film.
థియేటర్లు ప్రొవైడ్ చేయడంలో ప్రాబ్లం వల్ల ఈ సినిమా నేను సపోర్ట్ చేస్తూ మేము 28th ఈ సినిమా రెగ్యులర్ షోస్ రిలీజ్ చేస్తున్నాం. 22nd నుంచి పెయిడ్ ప్రీమియర్ స్టార్ట్ చేస్తున్నాం.
థియేటర్స్ చాలా తక్కువ వస్తున్నాయి, ఇన్ని సినిమాలు ఉన్నాయి, వీటిలో ఇరుక్కొని రావడం కన్నా ఒక గ్రాండ్ రిలీజ్ చేద్దామని 28కి వస్తున్నాము మా ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ కోరిక మేరకు.
ఈ నవంబర్ 22 అనేది మేము రిలీజ్ చేద్దామని ఉండే, అది ఎమోషనల్ కొంచెం తీసుకున్న డెసిషన్ అయ్యి ఉండే. బట్ ఏంటంటే due to multiple film releases కావచ్చు, అనుకున్న షోస్ దొరకపోవడం వల్ల. బట్ ఇప్పుడు నవంబర్ 28 మీ ముందు తీసుకురావడానికి ఆల్రెడీ గ్రాండ్ రిలీజ్ ప్లాన్ చేశారు. నవంబర్ 28 మీ ముందుకు ఈ సినిమా వస్తుంది.
పెయిడ్ ప్రీమియర్స్ స్టార్ట్ చేస్తున్నాం 22nd నుంచే, but grand release will be on 28th.
చాలా సాహసతిలో ట్రై చేసాం 22nd రావడానికి, నవంబర్ 22nd, but అనుకో.